సాధికారత పెంపునకు సృజనాత్మక పద్ధతులను అన్వయించాలని తెలిపిన విద్యావేత్త గుడ్మన్. ఉపాధ్యాయ సాధికారత అనగా ఉపాధ్యాయుని శక్తి సామర్థ్యాలు పెంపు. ఉపాధ్యాయుని సాధికారతను ప్రభావితం చేసే అంశం కానిది వృత్యంతర శిక్షణ. ఉపాధ్యాయ విద్యను గుణాత్మకం చేయడం దీని ఉద్దేశ్యం. ఎన్సిటిఈ. యూజీసీ చట్టబద్ధ స్వతంత్ర సంస్థగా మార్చిన సంవత్సరం 1956. ఓబీబీ పథకం కింద ఇచ్చిన కిట్లో లేని అంశం ఏమిటి? First aid kit. NCTE కేంద్రం లేని చోటు ఏది? ఢిల్లీ. ఇండియాలో అతి ప్రాచీన విద్యా సంస్థ క్యాబ్. విద్యా సంస్థల నిర్వహణకు వివిధ సంస్థాగత ప్రణాళికను రూపొందించి నిర్వహించే సంస్థ ఎన్ఐఈపిఏ. దేశంలో పాఠశాల విద్యకు కరికులం విద్యా ప్రణాళికను తయారు చేయు సంస్థ ఎన్సిఈఆర్టి. విందాం నేర్చుకుందాం విద్యా కార్యక్రమాలను ప్రసారం చేస్తున్నవారు ఆకాశవాణి. పాఠశాలల్లో బోధనాపరమైన మౌలిక సదుపాయాల కల్పనే ప్రధాన లక్ష్యంగా ప్రారంభమైన పథకము ఓబీబీ. కృత్యాధార బోధన అనే శిశు కేంద్రీకృత బోధనా విధానాన్ని విద్యారంగానికి పరిచయం చేసిన పథకము ఏపీపీఈపీ. గ్రామ విద్యా కమిటీలు ఏర్పాటు చేసి పాఠశాల నిర్వహణ బాధ్యతను వాటికే అప్పగించిన పథకము డిపెప్. పాఠశాల విద్యలోకి సాంకేతిక రంగాన్ని ప్రవేశపెట్టడమే ఈ సంస్థ లక్ష్యం. సిఐఈటి. ఇంగ్లీషు బోధనలో శిక్షణ పరిశోధనలను నిర్వహించే దేశంలో అత్యుత్తమ కేంద్రము ఈఎఫ్ఎల్యు. దేశంలో ప్రస్తుతం ఎన్ని ప్రాంతీయ విద్యా కేంద్రాలు కలవు? 6. దేశంలో జాతీయ వయోజన విద్యా కార్యక్రమం ఎప్పుడు ప్రారంభించారు? 1978లో. డైట్లో వీరికి వృత్తిపూర్వక శిక్షణ లభిస్తుంది. ఎలిమెంటరీ స్థాయి టీచర్లకు. వయోజన విద్యను పర్యవేక్షించడం దీని స్థాపన యొక్క లక్ష్యం. ఎస్ఆర్సి. రాష్ట్రంలో టెలిస్కూల్ అనే విద్యా కార్యక్రమాన్ని రూపొందించిన వారు ఎస్ఐఈటి. ఓబీబీని ప్రారంభంలో కేంద్రం ఏ పాఠశాలలకు మాత్రమే వర్తింపజేసింది? ప్రాథమిక పాఠశాలలకు. జాతీయ స్థాయిలో సైన్స్ ఫెయిర్ను నిర్వహిస్తున్న సంస్థ ఏది? ఎన్సిఈఆర్టి. విసి చవాన్ ఈ కింది ఏ సంస్థకు చైర్మన్? యూజీసీ.
ఎలిమెంటరీ విద్యను సార్వత్రీకరించడం, అందులో గుణాత్మకతను పెంపొందించడం ఏ పథకం యొక్క లక్ష్యం? ఎస్ఎస్ఏ. డిపెప్ అనేది విద్యా సాధనను ఎంత శాతం పెంచాలని సిఫార్సు చేసింది? 25%. ఎస్ఎస్ఏను దేశంలో ఎప్పుడు ప్రారంభించారు? 2002లో. శిక్షాకా అధికారి అనే నినాదం దేనికి చెందినది? ఎస్ఎస్ఏ. ఎంహెచ్ఆర్డికి సలహాదారుడిగా పనిచేయు సంస్థ ఎన్సిఈఆర్టి. ఎన్సిఈఆర్టి ప్రధాన కార్యకలాపం కానిది ఆడియో వీడియో తయారు చేయడం. స్పాట్ కార్యక్రమాన్ని ఏ పథకంలో భాగంగా ఎస్సీఈఆర్టీ వారు అమలు చేస్తున్నారు? ఎపెప్. ఎస్ఎస్ఏకు చెందని వాక్యం గ్రామ విద్యా కమిటీల ఏర్పాటు. ఎపెప్ 6 సూత్రాల్లో లేనిది ప్రత్యేక అవసరాల పిల్లల గుర్తింపు. వీటిలో తప్పు జత సిఐఈటి 1985. స్కూల్ కాంప్లెక్స్లో ఉండే కనీస పాఠశాలల సంఖ్య 10 నుంచి 12. డిపెప్ మన రాష్ట్రంలో ఎప్పుడు ప్రారంభమైంది? 1996లో. పాఠశాలల్లోకి సాంకేతిక విప్లవాన్ని తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న సంస్థ సిఐఈటి. మన రాష్ట్రంలో టెలిస్కూల్ కార్యక్రమం ఏ సంవత్సరంలో ప్రారంభమైంది? 1985లో. ప్రాథమిక పాఠశాలలకు బోధనోపకరణములను సరఫరా చేసిన పథకము ఓబీబీ. ఉపాధ్యాయ విద్యను గుణాత్మీకరణం నిర్వహించే సంస్థ ఏది? ఎన్సిటిఈ. సంస్థాగత ప్రణాళికను తయారు చేసి నిర్వహించే సంస్థ ఏది? ఎన్ఐఈపిఏ. దక్షిణ భారతదేశ ఆర్ఐఈ ఎక్కడ ఉంది? మైసూర్లో. బోధనలో శిశు కేంద్రీకృత పద్ధతులను ప్రవేశపెట్టిన పథకము ఎపెప్. ఓబీబీలో పాఠశాలలకు సరఫరా చేయని అంశం ఫస్ట్ ఎయిడ్ కిట్. జాతీయ స్థాయిలో సైన్స్ ఫేర్ను నిర్వహించే సంస్థ ఎన్సిఈఆర్టి. పాఠశాల విద్యార్థులు రేడియో ప్రసారాలు ఏ పేరుతో పాఠాలను ప్రసారం చేస్తున్నారు? విందాం నేర్చుకుందాం. మన రాష్ట్రంలో రాజీవ్ విద్యా మిషన్ అనే పేరుతో నిర్వహించబడుతున్న పథకము ఎస్ఎస్ఏ. ప్రాథమిక విద్యను ప్రాథమిక హక్కుగా తీసుకొచ్చిన రాజ్యాంగ సవరణ చట్టము 86. మన రాష్ట్రంలో వయోజన విద్య, స్త్రీ విద్య కోసం కృషి చేస్తున్నటువంటి కేంద్రము ఎస్ఆర్సి.
ఎపెప్ రెండో దశ కాలము 1989-95. ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే అంశాల్లో లేనిది ఉపాధ్యాయుడి విద్యార్హత. యూజీసీ చట్టబద్ధ సంస్థగా ఏర్పడిన సంవత్సరము 1956. ఉపాధ్యాయ సాధికారత స్థాయిలు ఎన్ని? 2. పాఠశాలల్లో కనీస మౌలిక వసతుల కల్పనకు ప్రారంభమైన పథకము డిపెప్. పాఠశాలలకు హెల్త్ కిట్స్, హెల్త్ కార్డ్స్ను సరఫరా చేసిన పథకము APPHP. 6 నుంచి 14 సంవత్సరాల బాలబాలికలకు ఉచిత నిర్బంధ విద్యను అందించాలనే లక్ష్యంతో ప్రారంభమైన పథకము SSA. OBBని సిఫార్సు చేసిన పథకము NPE 1986. School complex సమావేశాలు ఒక సంవత్సరంలో ఎన్ని జరగాలి? 10. మండల స్థాయిలో ఉపాధ్యాయులకు వృత్యంతర శిక్షణలు ఎక్కడ నిర్వహిస్తారు? MRC. ఏ సంవత్సరం నాటికి 6 నుంచి 14 సంవత్సరాల బాలలకు సార్వత్రిక ప్రాథమిక విద్యను అందించాలని SSA లక్ష్యంగా పెట్టుకుంది? 2020. గ్రామ విద్యా కమిటీల ఏర్పాటును పేర్కొన్న పథకము డిపెప్. SSA దేశంలో ప్రయోగాత్మకంగా అమలైన సంవత్సరము 2001 నుంచి 2002 మధ్యలో. దక్షిణ భారత ప్రాంతీయ విద్యా కేంద్రం RIE ఎక్కడ ఉంది? మైసూర్. పాఠశాల విద్యా కరికులంను రూపొందించే జాతీయ సంస్థ NCERT. ఎపెప్ 6 సూత్రాల్లో లేనిది ప్రత్యేక అవసరాల పిల్లలకు ప్రత్యేక విద్యను ఇవ్వడం. పాఠశాలల్లో కనీస మౌలిక వసతులు కల్పించటమే ప్రధాన లక్ష్యంగా ప్రారంభమైన పథకము డిపెప్. విశ్వవిద్యాలయాల గ్రాంట్ కమిషన్ ఎప్పుడు ఏర్పడింది? 1953. SIET వారు మన రాష్ట్రంలో టెలిస్కూల్ ప్రసారాలను ఎప్పటి నుంచి ప్రారంభించారు? 1986 నుండి. SSAకు సంబంధం లేని వాక్యం గ్రామ విద్యా కమిటీలకు పాఠశాల నిర్వహణను అప్పగించమని సిఫార్సు చేసింది. డిపెప్కు చెందని వాక్యం పాఠశాలలకు మినీ టూల్ కిట్స్ను సరఫరా చేసింది. ఉపాధ్యాయ సాధికారతను ప్రభావితం చేసే లక్షణం కానిది ఉపాధ్యాయుని విద్యార్హత. OBB పథకం యొక్క ముఖ్య లక్ష్యం పాఠశాలలకు బోధనోపకరణాలను సరఫరా చేయడం. ఎపెప్ పథకం ప్రాథమిక లక్ష్యం కృత్యాధార బోధనను పాఠశాలల్లో ప్రవేశపెట్టడం. ప్రాథమిక విద్యా హక్కును రాజ్యాంగంలో ఏ ఆర్టికల్లో చేర్చారు? 21A. Spot కార్యక్రమాన్ని ఏ పథకంలో భాగంగా SCERT వారు అమలు చేస్తున్నారు? ఎపెప్. డైట్లు ఏర్పాటుకు సిఫారసు చేసిన కమిటీ NPE 1986.
స్కూల్ కాంప్లెక్స్కు చైర్మన్ ఎవరు? High school HM. Primary, elementary ఉపాధ్యాయులకు వృత్తిపూర్వ, వృత్యంతర శిక్షణను ఇచ్చే సంస్థ డైట్. సిఫెల్ ప్రధాన కేంద్రం ఎక్కడ ఉంది? హైదరాబాద్. వయోజన విద్య, స్త్రీ విద్య వ్యాప్తికి కృషి చేస్తున్నటువంటి సంస్థ ఎస్ఆర్సి. ఎన్సిఈఆర్టీని ఎప్పుడు ఏర్పాటు చేశారు? 1961లో. ఓబీబీ పథకం విస్తృతంగా అమలైన సంవత్సరం 1988-89. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.